జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఎందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ రోజు వాక్యాంశం ముందుకు కదులు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరో ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. దుబాయ్ ప్రాంతం చాలా వర్షాలతో నిండిపోయి ఉందండి. మీకు లైవ్లో యూట్యూబ్ మీకు యూట్యూబ్లోకి వెళ్తే దుబాయ్ కోసం న్యూస్ కొడితే మీకే తెలుస్తుంది పరిస్థితులు అలా ఉన్నాయండి. మరి మస్కట్ మొన్న జరిగిన విషయంలో చాలా నష్టపోయి ఉన్నారండి. దేవుడు ఆ నష్టాన్ని పూడ్చాలి, ప్రాణ నష్టాన్ని పూడ్చాలి. ఓదార్పు దయచేయాల వారికి ప్రార్థించండి. అలాగే చాలామంది అప్పుల సమస్యలతో నలిగిపోతున్నారండి, ఆర్థిక సమస్యలతో. వారి కొరకు ప్రార్థించండి. చాలా చోట్ల మీటింగులు జరుగుతున్నాయి. ప్రతి మీటింగులు దేవుడికి మహిమకరంగా జరగాలని ప్రార్థించండి. ఇంకా అనేక చోట్ల మరి మీటింగ్లు ఆటంకపరుస్తున్నారు. మరి ఆటంకపరిచిన చోట ఇంకా విస్తారంగా జరగాలని ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. ఈ దినము జీవం గల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము యెహోషువ గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం మూడో వచనం. కావున యెహోషువ ఇశ్రాయేలుతో ఇట్లా అని, పితరుల దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన దేశము నుండి శోధన పరుచుకోకుండా ఎన్నాళ్ళు మీరు తరుము చేస్తారు? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇజ్రాయేల్ ప్రజలకి దేవుడు ఒక వాగ్దానం చేశాడండి. ఆ వాగ్దానం ఏంటంటే, మరి కనాను దేశం, పాలు తేలు ప్రవసించే దేశం వారికి ఇస్తానని. కానీ ఆ దేశం వీళ్ళు స్వతంత్రించుకోవాలి. ఎందుకు వచ్చారు వాళ్ళు? ఐగుప్తులోంచి దేవుడు ఎందుకు విడిపించాడు? ఈ ప్రజల్ని ఎందుకు తీసుకొచ్చాడు? కనాను దేశం తీసుకెళ్ళడానికి కదండి. కానీ వీరు వారు స్వతంత్రించుకోలేకపోతున్నారంటే వీరి క్రియల వల్ల అటు ఇటు తిరుగుతున్నారంటే అండి. ఇక్కడ చెప్తున్న మాట, మీరు దేవుడు మీ పితరులైన మీ దేవుడు యెహోవా మీకు ఇస్తానన్న వాగ్దానం భూమి మీరు స్వతంత్రించుకోకుండా మీరు ఎందుకు ఇలా తిరుగు చేస్తున్నారు అంటే, మనం కూడా దేవుడు అనేక మార్లు వాగ్దానం ఇచ్చి ఉన్నాడండి. కానీ ఆ వాగ్దానం మాకు ఇది జరగలేదే అని అనుకుంటాం తప్ప అసలు జరగపోవడానికి కారణాలు ఏంటని ఎప్పుడైనా ఆలోచించామండి?
ఒకటి కారణం, ఆ వాగ్దానం మనం పొందుకోవాలంటే దేవుడికి మనం ఎంత సమీపంగా ఉంటున్నాం, ఇచ్చిన వాగ్దానం మనం మన జీవితంలో నెరవేరాలంటే ఎంత సమీపంగా ఉంటున్నాం, దాని కొరకు కనిపెట్టి ప్రార్థిస్తున్నామా? నాదొక ప్రశ్న అండి. ఈ నూతన సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు మీకు ఏమేమి వాగ్దానాలు ఇచ్చారు? మీరు దాచిపెట్టుకున్న వాగ్దానం సదమ్మకుండా మీ మైండ్లో గుర్తొస్తుందా? నాకు ఇచ్చిన వాగ్దానం అయితే నేను వెంటనే చెప్పగలను. కుడుముకు కానీ ఎడమకు కానీ తిరవకు, నువ్వు తిరిగిన వల్ల నా స్వరం నీకు వినబడును అని దేవుడు వాగ్దానం ఇచ్చాడండి. వాక్య భాగం అయితే నేను చెప్పలేనండి, మైండ్లో పెట్టుకున్నాను ఆ వాగ్దానం నేను. మీరు పెట్టుకున్నారా? నేను ఒకవేళ తప్పుపోయినా సరే దేవుడు నన్ను గద్దించి ఆయన స్వరముతో నన్ను నెమ్మదిపరుస్తానన్నాడండి. ఒకవేళ నన్ను అపవాది ఎలాగైనా తప్పించినా ఆయన నన్ను ఒక దారికి తీరుస్తా అన్నాడండి. ఆనాడు మొదలుకొని ఈనాడు వరకు కూడా నేను ఇంకా ప్రార్థిస్తున్నాను, ప్రభువా ఒకవేళ నీకు ఆవేశకరంగా నేను ఉంటున్నానేమో, నాకు సహాయం చేసి ప్రతిదినము నన్ను తప్పిస్తూ నీ వశమును చేసుకో ప్రభా, నన్ను నీ వద్దకు నన్ను చేర్చుకో, తప్పుపోకుండా నీ కృపలో నన్ను కాయి అని ఇదే ప్రార్థన చేసుకుంటున్నానండి. మరి మీరు మీకు ఇచ్చిన వాగ్దానం పట్టి ప్రార్థిస్తున్నారా? ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, కానీ వారు కోల్పోతున్నారు. మనం కూడా అలా కోల్పోతూ ఉంటున్నామేమో. ఆ వాగ్దానం మనం పొందుకోవాలంటే మనలో విశ్వాసం కలిగి ఉండాలి, నమ్మకత్వం కలిగి ఉండాలి, దేవుడితో సామర్థ్యం కలిగి ఉండాలండి. హల్లెలూయా. అబ్రహాం గారికి దేవుడు వాగ్దానం చేశాడు, నీకు పిల్లల్ని కలగజేస్తాను. ఎప్పుడండి? డెబ్బై సంవత్సరాలు ఉన్నప్పుడు కలగ చేశాడండి వాగ్దానం. ఎప్పుడు పొందుకున్నారు? డెబ్బై ఐదు తొంభై ఐదో సంవత్సరం వచ్చినప్పుడు, అంటే ఇరవై ఐదు సంవత్సరాలు. అది నాడు దేవుడు అబ్రహాంను రమ్మన్నప్పుడు శారా తను రావాలి, తనతో పాటు తన పెన్న కొడుకులు అంటే తమ్ముడు కొడుకులు వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ ఎప్పుడైతే అబ్రహాం దగ్గర నుంచి వెళ్ళిపోయాడో దేవుడు ఒక్కొక్క కార్యం ఇంకా విస్తరించి దేవుడి కార్యం చేశాడండి. హల్లెలూయా. ఎప్పుడు దేవుడు మనకు వాగ్దానం ఇచ్చినప్పుడు ఈ వాగ్దానం ప్రకారంగా మేము ఎలా నడవాలి, ఎలా జీవించాలి, ఎలా పొందుకోవాలని ఈ తపనతో మనం ప్రార్థించి ముందుకు సాగిపోవాలి తప్ప, దేవుడిస్తానన్నాడు కదా నాకు ఎందుకు జరగలేదు, ఎందుకు జరగలేదంటే నీ క్రియలు చెడ్డగా ఉన్నాయేమో, నీ ప్రవర్తన చెడ్డగా ఉందేమో, నీ మాట తీరు దేవుని దుఃఖపరుస్తుందేమో, నీ చూపులు దేవుని గాయపరుస్తున్నాయేమో, ఈ పరిశీలించుకోవాలి. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు అదే చేశారండి. చూడు, యెహోషువ ఇక్కడ అడుగుతున్నాడు, మీరు ఎంతకాలం వేచి ఉంటారు ఇక్కడ? ఆయన ఆయన వంతు పని ఆయన చేస్తారని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మనం ముందు కదులుతూ ఉండాలండి. ఎక్కడ మరి అక్కడ ఉండిపోయి సొనుక్కుంటే మనకు పొందుకోలేమండి. కదలాలి.
దేవుడి కొరకు మనం ఒక అడుగు వేస్తే అయినా మనకి వంద అడుగులు మనతో ఉంటాడండి ఆయన. హల్లెలూయా. నువ్వు ఒక్క దేవుడి కొరకు పరిశుద్ధంగా జీవిస్తే నీ పట్ల అన్నిటినీ మారుస్తాడు ఆయన. నువ్వు కదలాలి ముందుకి, ముందుకు నువ్వు జరగాలి, ముందుకు నువ్వు నడవాలి, ముందు నువ్వు అడుగేయాలి ప్రభులో. అవి ఉన్నాయా? ఇజ్రాయేల్ ప్రజలు మరి వెంటనే వారు అటు తిరుగు చూస్తే కానాన్ దేశం చేరుతారు, కానీ నలభై సంవత్సరాలు ఎడారిలోనే తిరిగారంటే వాళ్ళు. హల్లెలూయా. దేవుడు చాలాసార్లు వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడండి. ఇక్కడ వాక్యం కూడా అదే చెప్తుందండి, రెండంచెల ఖడ్గమంట. ఎప్పుడైతే ఆ రెండంచెల ఖడ్గమును ఆయన నోటి మాటను మనం వింటామో మనం అప్పుడే పొందుకుంటామంటే. దేవుడు నీకు చెప్తున్నాడు ఈరోజు, నీకు స్వస్థత ఇస్తాను, నీకు వివాహం జరిగిస్తాను, నీ ముయ్యబడిన గర్భాన్ని నేను తెరుస్తాను, నీకు నీ క్యాన్సర్ నుంచి నేను విడుదల చేస్తాను, నీ అప్పుల నుంచి నేను విడుదల చేస్తాను. ఇలాంటి వాగ్దానాలు ఎన్నో మీరు పొందుకొని ఉండొచ్చు. కానీ అవి ఇంకా మీలో నెరవేరలేకపోతున్నాయంటే, మీరు ఇంకా దాన్ని స్వతంత్రించుకోలేకపోతున్నారంటే ఇంకా మీరు సరి అవ్వలేదని గుర్తుపెట్టుకోండి. సరి అవ్వడానికి దేవుడికి ఇంకా అతి సమీపంగా మీరు దేవుడికి కదలండి. మీ వంతు కృషి దేవుడితో చేయండి. ఇలాంటి బో బోధలు చెప్తారు చాలామంది. మీ గర్భఫలం, మీకు స్వస్థత, లేదా మీకు ఈ వివాహాలు, అప్పులు, ఇలాంటి బోల్డ్ ఎంత కూడా చెప్ మనం కూడా ప్రార్థనలు ఇయ్యి అడుగుతాం అండి. దేవుడు అనేక సార్లు మీకు కూడా ఈ వాగ్దానాలు ఇవన్నీ కూడా మన ఆత్మీయంగా కాదండి, భౌతికంగా ఉన్నాయే ఈ దీవెనలు. మన ఆత్మీయ దీవెన పొందుకోవాలండి ప్రభు దగ్గర. ఆత్మీయ దీవెన. అబ్రహాం గారు ఇస్సాకును దేవుడు ఇవ్వాలనుకుంటే వెంటనే ఇచ్చేయచ్చు, కానీ ఆత్మలో బలపరిచాడు, విశ్వాసంలో అభివృద్ధి చేశాడు, విశ్వాసం కర్త తండ్రిని చేశాడు. అప్పుడు దేవుడు ఇస్సాకును అనుగ్రహించాడండి. హల్లెలూయా. బైబిల్లో చూస్తే మనం జకరయ్యని చూస్తామండి. జకరయ్య పండు ముసలోడైపోయాడండి. ఆయన యాజకుడు, ఎన్నో నిందలు భరించాడండి. అలాంటి ముసలితనం ఉన్న వారికి దేవదూత ప్రత్యక్షమయ్యి నీ భార్య నేటి నుండి గర్భవతి అని చెప్పగానే, నేను ముసలివాడిని, నా భార్య గర్భవతి అని నవ్వాడు. అంతే, తన భార్య డెలివర్ అయ్యి పేరు యోహాను అని పెట్టేంత వరకు కూడా అతడికి జకరయ్యకి నోరు తెరవలేదండి. నోరు నమ్మలేదు ఆయన అప్పటికే. కానీ ఆ నోరు ఎప్పుడా పేరు పెట్టినప్పుడు ఇప్పించాడండి దేవుడు. హల్లెలూయా. మనం పొందుకోవాలి. దేవుడు చేసే కార్యాలు ఎలాగుంటాయి? కంటికి కనబడవు, హృదయానికి ఘోషించు, చెవులకి వినబడు. ఆశ్చర్యకరుడు మన దేవుడు ఎవరండి? ఆశ్చర్యకరుడైన ఆయన, అద్భుతం చేసేవాడు ఆయన. ఏ రీతిగానే సరే నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడంటే ఆయన జరిగిస్తాడు. జరిగించాలంటే అది నువ్వు పొందుకోవాలంటే సిద్ధంగా ఉండాలి. ఎప్పటికప్పుడు నువ్వు విశ్వాసంతో నిలబడాలి. విశ్వాసంలో నిలబడి ఆయన వాగ్దానాలు ప్రకటించుకుంటూ ఉండాలి. ఆయన వాగ్దానం ప్రకటించడం అంటే నీకు ఎర్ర సముద్రంలో ఎదురైనప్పుడు రెండు పాయలు అయిపోతాయి.
రెండు పాయలు. ఐగుప్తు శత్రువులు నిన్ను వెంటాడుతున్నప్పుడు ఆ సముద్రంలో కలిసిపోతారు. హల్లెలూయా. అలాగ దేవుడు చేస్తాడండి. నీ భూమిని నువ్వు సాధనం చేసుకోవాలంటే దేవుడితో సావాసం అధికంగా కలిగి ఉండాలి. అంతేకాదు, నీకు ద్వారాలు ముయ్యబడిన ప్రతి ఒక్క ద్వారము దేవుడు తెరవాలని చూస్తున్నాడు. ఒకటి మాత్రం మీరు మర్చిపోకండి, దేవుడు నీ హృదయంలో ఏ తలంపునైతే ఉంచాడో ఆ తలంపుని ప్రకారంగా నువ్వు నడుచుకోవాలి. కుడుముకు కానీ ఎడమకు కానీ తిరవకు. నువ్వు తిరుగుని వల్ల సాతాను వచ్చి కూర్చుంటాడు. కాబట్టి నువ్వు తిన్నంగా దేవుడి ద్వారంలో నడుచు నడుచుకుంటూ పో, దేవుడు ఆలోచనలో నడుచుకుంటూ వెళ్ళిపో. చిన్న సమూయేలండి, సమూయేలు బాలుడు, ఆరు సంవత్సరాల బాలుడేమో. దేవుడు స్వరముని చిత్తం ప్రభ నీ దాసుడు ఆలకిస్తున్నాడంటే ఆ చిన్న వయసులోనే దేవుడి చిత్తాలన్నీ, ఆయన అనుకున్న ఉద్దేశాలన్నింటినీ కూడా ఆ బాలుడికి బయలుపరచడం జరిగిందండి. హల్లెలూయా. ఏ రీతిగా సమూయేలు ఎందుకు వచ్చాడు అక్కడికి అన్నప్పటికీ దేవుడు అభిషేకంతో పొందుకుని ఉన్నాడండి. గొప్ప ప్రవక్త అయిపోయాడండి. ఆ సమూయేలే దావీదును అభిషేకించాడండి. ఆ సమూయేలే దావీదు తప్పు చేసినప్పుడు గద్దించాడండి. ఆ సమూయేలే గొప్ప ప్రవక్త అండి. దేవుడు మాటకి మనం లోబడి ఆయన మాటని విశ్వసించినప్పుడు మనలో దేవుడు గొప్ప పాత్రలుగా నిలబెడతాడు. ఎవరు ఊహించరండి మన ప్రార్థనని. మన తల్లి ఊహించదు, తండ్రి ఊహించడు, కానీ తన్ పరమ తండ్రికి తెలుసండి మన పాత్ర ఎలాగ మనల్ని నియమించుకున్నాడు ఆయన. ఎవరైనా అనుకుంటామా? అన్నకి అన్న గర్భం ముయ్యబడింది, ఎందుకు? చాలా దుఃఖపడింది అన్న. కానీ దేవుడి సన్నిధికి వచ్చి మొరపెట్టగా అన్ని సంవత్సరాలకు ఎందుకు మూయబడింది? అదంతా దేవుడు ప్రణాళిక. ఆవిడ చేత ఒప్పించి ఆవిడ గర్భాన్నిచ్చి ఆ బిడ్డను దేవుడి సన్నిధికి చేర్చి తర్వాత అన్నాకు ఆరుగురు పిల్లలు పుట్టారంటే ఒక ఆడపిల్ల, మళ్ళీ ఐదుగురు మగ పిల్లలు ఉంది. చూసారా, దేవుడు ప్రణాళిక అండి అదంతాని. దావీదు విషయంలో ఎవరైనా అనుకుంటారా? గొర్రెలకే అంకితం ఇతను, తునీకరించబడినవాడు, కానీ దేశానికి రాజు అయిపోయాడండి. యోసేపు చరిత్ర ఎవరైనా అనుకుంటారా? యోసేపు తునీకరించారు, చనిపోయారనుకుని మర్చిపోయారు, కానీ ఐగు ఐగుప్తుకే పెద్ద పొరవ అయిపోయాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎంత జనంగా వాళ్ళ నాన్నగారు మరి ఉపపత్తిలు ఉపపత్తుల వారికి పిల్లలు, వారి సొంత పిల్లలు ఎంత జనంగం. వారే ఒక వంద మంది ఉంటారు, అంతమందిని కూడా పోషించుకుంటే సాగిపోయాడు. దేవుడు ప్రణాళికలు అలా ఉంటాయండి మన పట్ల. కానీ పొందుకునే వారుగా ఉండాలి మనం. పొందుకున్న అర్హత పొందుకోవాలి. ఇజ్రాయేల్ ప్రజల్లాగా సొనుక్కొని అటు ఇటు తిరగడం కాదు, కానీ మనం ఒక ముందు అడుగేసి ప్రభు వైపు తిరుగుతూ ఆయన నందు భయభక్తులు కలిగి ఉందాం. ఆయన వాగ్దానాలు మనం సొంతం చేసుకుందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందామండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.